నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారు, ప్రశాంత్ నీల్ గారు వీళ్ళిద్దరు కలిసి తీస్తున్న సినిమా డ్రాగన్. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ అవన్నీ బయటకు వచ్చేసాయి. అది ఒక సంచలనంగా మారిపోయింది. అయితే ఇప్పుడు వచ్చిన కొత్త అప్డేట్ ఏంటంటే, జూనియర్ ఎన్టీ రామారావు గారు, ప్రశాంత్ నీల్ గారు తీస్తున్న ఈ సినిమాలో ఇది డ్రగ్స్, తర్వాత రా ఏజెన్సీ, తర్వాత మనకు స్వతంత్రం వచ్చిన కొత్తలో, అంటే I mean 1950 60 ఆ టైం పీరియడ్ ఇది కూడా మీ అందరికీ తెలుసు. అయితే ప్రశాంత్ నీల్ గారికి ఉన్న ఒక సెంటిమెంట్ ఏంటంటే బ్లాక్ స్క్రీన్, I mean ఆ డస్ట్ అంతా బ్లాక్గా ఉండటం, బ్లాక్ ప్రాంతం, బ్లాక్ సరౌండింగ్స్, ఇవన్నీ ఆయన ఏం వదులుకోలేదంట. మళ్ళీ మనందరికీ తెలుసు, అతను తునీషియా వెళ్ళిపోతున్నారు, ఆఫ్రికా కంట్రీస్. అక్కడ షూటింగ్ ఉంది అతనికి. అక్కడ దగ్గర దగ్గర ఒక 50 రోజులు చేస్తారంట. ఆ 50 రోజులతో పాటు మళ్ళీ యూరోప్ కంట్రీలు కూడా తీస్తారంట. ఇంతకీ మనకి యూరోప్ కంట్రీస్లో, ఈ తునీషియా ఆఫ్రికన్ కంట్రీస్లో వీళ్ళు తీయబోయే లొకేషన్స్ ఏంటి అవి చెబితే, మన ప్రశాంత్ నీల్ గారు డ్రాగన్ సెంటిమెంట్, మన ఆయన సెంటిమెంట్ని డ్రాగన్లో కూడా కొనసాగిస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకు వీళ్ళు అక్కడికి వెళ్ళింది ఎందుకంటే తునీషియా కంట్రీ, అక్కడ గనులు ఉన్నాయంట. గనులు మన తెలంగాణలో ఉన్న గనులు మనకి తెలంగాణలో ఉన్నాయి. అలాగా బ్లాక్ ప్రాంతం కోసం వీళ్ళు సెర్చ్ చేసుకుంటే వెళ్తే తునీషియాలో ఉన్న గనులు ఈయన రాసుకున్న స్క్రిప్ట్కి కరెక్ట్గా సెట్ అవుతాయంట. అందుకని అక్కడ 55 రోజులు ఎన్ని రోజులు షూటింగ్ అక్కడే పెట్టుకున్నారు. అంటే ఇతను మళ్ళీ కేజీఎఫ్ 1, 2లో సలార్లో ఎలాగైతే ఆ బ్లాక్ మట్టి సెంటిమెంట్ని డ్రాగన్లో కూడా వదలటం లేదు, ఇది మనకు క్లారిటీ అయిపోయింది. అయితే ఇతనికి ఇంకొక చిన్న సెంటిమెంట్, ఈ రెండు సినిమాల్లో తీయని ఒక కొత్త లొకేషన్ ఈ సినిమాలో తీస్తున్నారంట. కేజీఎఫ్లో లేదు, కేజీఎఫ్ 2లో లేదు, సలార్లో లేదు, ఇందులో తీస్తున్నారంట. అదేంటంటే సముద్రాలకు సంబంధించిన సీను. సముద్రానికి సంబంధించిన సీన్ అంటే ఏంటి? ఇప్పుడు మన డ్రగ్స్ రా ఇవన్నీ అంటే ఆటోమేటిక్గా సముద్రం లేకుండా ఇంకోటి ఉండదు. అసలు సముద్రం అంటేనే స్మగ్లింగ్. అందుకని దీనికి సంబంధించిన లొకేషన్ ఎక్కడ దిగుదామా అని చూశారంట. ఫస్ట్ మన కాకినాడ, మన ఏపీలో కాకినాడ, తర్వాత ఉప్పాడ అని కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, వైజాగ్, ఇవన్నీ వాటిల్ని ట్రై చేశారంట. ట్రై చేస్తే మరి అవి ఏంటో కొంచెం అతనికి మరి నచ్చలేదు, అక్కడ షూటింగ్ చేయలేమోనో అతనికి అనిపించిందో ఏమో మనకు తెలియదు.
అందుకని యూరోప్ కంట్రీస్కి షిఫ్ట్ అయ్యారంట, ఏది సినిమా షూటింగ్ తీయడానికి ప్లేసు. సో ఈ విధంగా అతను కలిసి వచ్చిన బ్లాక్ సెంటిమెంట్ని కొనసాగిస్తున్నారు. మళ్ళీ ఏ సినిమాలో తీయని కూడా ఒక సముద్ర బ్యాక్గ్రౌండ్ ఒక సీనుల్ని ఈ డ్రాగన్లో చూపిస్తున్నారంట. సరే, ఏమైనప్పటికీ డ్రాగన్ రెండు పార్ట్లు, ఒక పార్ట్లోనేమో మంచి దిట్టంగా ఉంటారు, ఒక పార్ట్లో గడ్డం వేసుకున్న బ్రూస్లీలాగా ఉంటారు. ఇది ఒక క్లారిటీ వచ్చింది. మరి ఇంకా దీంట్లో ఏమి చేస్తారో ఏంటి అనేది మనకు అప్డేట్ వస్తూ ఉంటే చెబుతూ ఉంటాను. నమస్తే ఫ్రెండ్స్.